గత ఈ నెల ఇరవై రెండో తారీఖు నాడు అర్ధరాత్రి చిన్నంబాయి మండలంలో బీఆర్ఎస్ సామాన్య కార్యకర్త ఇరవై రెండు రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు మర్డరు చేయడం జరిగింది. అయితే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మొన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ గారు, అదేవిధంగా B R S party working president K T R గారు అక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, మంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి పెద్దలు జూపల్లి కృష్ణారావు సార్ మీద లేనిపోని అసత్య ప్రచారం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి గారి పైన చెడ్డ పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో అసలు వాళ్ళకి ఈ నియోజకవర్గంలో ఏమీ కూడా వాళ్ళకు దొరకడం లేదు. అంటే చిన్న చిన్న సంఘటనలు కానీ అవన్నీ కూడా ఏవి దొరకనందుకు ఏదో ఒక కారణం చేత కొన్ని రోజులు గంట్రావుపల్లిలో జరిగినటువంటి మర్డర్ పైన ఆరోపణలు చేసిండ్రు. తీరా ఈ జిల్లా ఎస్పీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కూడా ఆ మర్డర్కు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, అసలు అది రాజకీయ మర్డరే కాదని చెప్పి పోలీసులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా తేల్చుకున్నారు. అది సక్సెస్ అక్కడికి కూడా కేటీఆర్ రావడం జరిగింది. దాని మీద వాళ్ళు సక్సెస్ కాలేదని చెప్పి మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే కేటీఆర్ గారికి తప్పుడు సమాచారం ఇచ్చి మళ్ళీ దాని మీద ఒక రెండు మూడు రోజులు అసత్య ప్రచారం చేస్తుండ్రు. వాస్తవంగా కూడా అక్కడ జరిగినటువంటి మర్డర్కు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఎలాంటి సంబ మంత్రి కానీ ఎలాంటి సంబంధం లేదు. ఆర్ఎస్ ప్రవీణ్ గారు నిన్న టీవీ నైన్లో కొన్ని విషయాలు చెప్పిండ్రు. పాప ఆయనకు ఈ నియోజకవర్గంలో గ్రామాల పేర్లు కూడా తెలియదు. ఒక వ్యక్తి గురించి మాట్లాడిండ్రు, ఆ వ్యక్తి పేరు చెప్పాల్సిన అవసరం లేదు. ముక్కుడిగుండం సంఘటన జరిగిందని చెప్పింది. గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లో ముక్కుడిగుండంలో వాస్తవంగా ఎన్ని కేసులు అయినాయి, ఎన్ని వందల ఎకరాలు కొట్టిండ్రు. ఆర్ఎస్ ప్రవీణ్ గారు అక్కడికి రమ్మను, వాస్తవంలో నిరూపిస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నట్టు ఎమ్మెల్యే గారి సొంత మాజీ ఎమ్మెల్యే గారి సొంత ఊర్లో ఎలక్షన్ రేపనంగా మా కార్యకర్తల పైన దాడులు చేసింది, మా కార్యకర్తల పైన దాడులు చేసింది. ఇప్పటికి కూడా కుడికిల అనుకో, కుడికిలలో కూడా మాజీ సర్పంచ్ భర్త రాము పైన కూడా అక్కడ ఉన్నటువంటి దొరలు దాడి చేసింది. ఇలాంటి చెప్తూ పోతే చాలా సంఘటనలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న విషయాలు ఎందుకనే ఉద్దేశంతో మీకు అందరికీ తెలుసు, పెద్దకొత్తపల్లి మండలి దేదినేనిపల్లె కూడా మర్డర్ జరిగితే ఆ రోజు మా మంత్రి గారు, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి ఆ సంఘటన పూర్తి వివరాలు తెలియనందుకు ఎక్కడ కూడా ఎవరి మీద ఆరోపణ చేయలేదు. దాని తర్వాత మీకు అందరు తెలుసు ఏం జరిగిందో. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు కానీ మేం చేస్తున్నటువంటి అభివృద్ధికి సహకరించండి. మీరు ఒక ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గాన్ని వెనక్కి నెట్టేసిండ్రు, మాకు సహకరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
దాన్ని మంత్రివర్యుల మీద బురదజల్లే కార్యక్రమం పెట్టుకున్నారు. కొల్లాపూర్లో బీఆర్ఎస్ ఉనికి కోల్పోతున్నారు కాబట్టి ఏదో విధంగా మళ్ళీ ఉనికి కాపాడుకోవాలి అనే కాన్సెప్ట్ తోటి గత ఏడు పర్యాయాలు కృష్ణారావు గారు మచ్చలేని నాయకునిగా ఈరోజు కొల్లాపూర్లో పబ్లిక్ తెలుసు ఎలాంటి అరాచకాలు చేపించారు. ఒక్క టర్మ్ ఉన్న ఎమ్మెల్యే ఏ టర్మ్ ఉన్నటువంటి కృష్ణారావు గారు అనేది ఈడున్నటువంటి పబ్లిక్ తెలుసు. అందుకే గత ఎలక్షన్లో ముప్పై వేల మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యే ఈరోజు కొల్లాపూర్లో యువతను ఎంత తప్పుదోవ పట్టించారు. నిన్న మొన్న ఒక రెండు రోజుల ముందు స్టేడియం పోయినా చూస్తే మీకు పరిస్థితి అర్థమైపోతుండే. వెనుక బ్యాక్ సైడ్ గంజాయికి అలవాటు, మందుకు అలవాటు, ఏడ బీరు బాటిళ్ళు, ఏ చెట్ల కింద చూసినా ఇదే పని. ఈరోజు గతంలో ఒక దళితుని బీజేపీ నాయకుడు జామ్ మద్లెట్ అనే దళితుణ్ణి మీ పక్కన్న అనుచరుడు మర్డర్ చేపించడం జరిగింది. అతన్ని ఈరోజు ప్రముఖంగా ఎంబడ రైట్ హ్యాండ్గా యూజ్ చేసుకుంటూ ఈరోజు ఎంబడేసుకొని తిరుగుతున్నారు. మీరు ఒకసారి ఆలోచన చేయండి. కొల్లాపూర్ పబ్లిక్ బాగా తెలిసింది. ఈరోజు రాష్ట్రంలో బీఆర్ఎస్ కనుమరుగైపోతుంది కాబట్టి ఈరోజు రేపు వచ్చే పార్లమెంటు నాలుగో తారీఖు నాడు వచ్చే వచ్చే రిజల్ట్ తోటి బీఆర్ఎస్ అనేదిగా వీఆర్ఎస్గా మారిపోతుంది. అది వీఆర్ఎస్గా మారిపోతుంది కాబట్టి ఈడ సామాన్య ఎవరు చనిపోయినా, ఒక కార్యకర్త చనిపోతే ఈరోజు వాళ్ళకి ఎలాంటి నాయకులకు, కేటీఆర్ కానీ ఇంకెవరికి నాయకులకు కానీ పెద్ద నాయకులకు ఇక ఎక్కడ ఏం చేసే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళు రావడం జరుగుతుంది, వీళ్ళు చెప్పింది వినడం జరుగుతుంది. దాన్ని తప్పు అనేది ఒప్పు అనేది వాళ్ళకి ఏం తెలుస్తలేదు. మర్డర్ అనేది జరిగింది. అదే ప్రవీణ్ కుమార్, ఆర్ఎస్ ప్రవీణ్ గారు వారు డిపార్ట్మెంట్ వారికి తెలియదా? ఈ ఎంక్వైరీ అయినా ఎంక్వైరీ అయిన తర్వాత ఏందనేది రెండు రోజుల తర్వాత బయటపడుతుంది కదా. ఏమీ తెలియకుందే ఒక నింద బురద జల్లే కార్యక్రమం, బట్టగాల్సి మీదేసే కార్యక్రమం ఎంతవరకు అని ఈరోజు పబ్లిక్ కొల్లాపూర్ తాలూకా పబ్లిక్ అనుకుంటున్నారు. అదే లక్ష్మీపల్లి పబ్లికే, ఊర్లో వాళ్ళు ఉన్న పబ్లికే, అయ్యో కృష్ణారావు గారా అలాంటిదే అవకాశమే లేదు, ఆ లేనిపోని నిందలు మోపుతుర్రు అనేది జరుగుతుంది. ఈ రెండు మూడు రోజుల తర్వాత ఇలాంటిది ఈ విషయం ఏదనేది బయటపడుతుంది. బయటపడ్డే రోజు ముఖాలు ఏడబెట్టుకుంటారని మేము అడుగుతున్నాం.
ఇదే హర్షవర్ధన్ రెడ్డి గంజాయికి ఈరోజు ఇరవై ఆరు కోట్లకు అమ్ముడు పోయిండు. ఏం చెప్పాలి, అందరూ అదే విధంగా ఉంటారా? ఈరోజు వ్యక్తిగతమైన కక్ష సాధింపుల మీద, ఆస్తిపాస్తుల మీద దాడులు చేపిస్తూ ఈరోజు ఇది అందరికీ పబ్లిక్ తెలిసిన విషయం కాబట్టి రేపు ఈ నా మూడు నాలుగు రోజుల తర్వాత ఎంక్వైరీ తర్వాత తెలుస్తుంది. ఆ తెలిసిన తర్వాత ఆ ముఖాలు ఎక్కడ పెట్టుకుంటారు అనేది మనమే చూస్తాం.
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అయితే చెప్పిందో ఆ రకంగా అయితే ప్రజాపాలన ఈరోజు అందుతుంది. ఇవన్నీ మీరు జీర్ణించుకోలేకనే కావాలని పనిగట్టుకొని ఇలాంటి ఆర్గ్యుమెంట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి హర్షవర్ధన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం. నిజానిజాలు తెలిస్తే మాట్లాడాలి తప్ప అనవసరమైనటువంటి వాటిని తీసుకొచ్చి మా పార్టీ పైన కానీ మా నాయకుని పైన కానీ ఇలాంటి అబండాలు వేస్తే ఖబర్దార్ బిడ్డ అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
హర్షవర్ధన్ రెడ్డి ఐదేళ్ళ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్ని హత్యలు జరిగినాయి మనం అంతా చూసిన పెదకొత్త పెదకొత్తపల్లి మండలంలో. అలాంటి సంఘటనలకు సార్ చాలా జూపల్లి గారు చాలా దూరం ఉంటాడు. హత్యను హత్య ఎవరైతే చేసిండో వాళ్ళు వాళ్ళను ఇది చేద్దాం, ఖండిద్దాం. ఏ పార్టీ అయినా దీన్ని, అది టీఆర్ఎస్ అయినా సరే, బీఆర్ఎస్ అయినా సరే, కాంగ్రెస్ అయినా ఎవరైనా సరే దాన్ని ఖండిద్దాం పూర్తి స్థాయిలో.
నమస్కారం. ఈ నెల చిన్నంబావి మండలం లక్ష్మీపల్లి గ్రామంలో జరిగినటువంటి శ్రీధర్ రెడ్డి బీఆర్ఎస్ కార్యకర్త మరణాన్ని మేమందరం కూడా దిగ్భ్రాంతి తెలియజేస్తున్నాం. ఎందుకంటే చనిపోయిన కుటుంబం ఎంత బాధలో ఉంటుందో ఆ కుటుంబ సభ్యులకు అందరికీ తెలిసినటువంటి విషయం కాబట్టి కాంగ్రెస్ పార్టీ కొల్లాపూర్ నియోజకవర్గం తరపు నుంచి దిగ్భ్రాంతి తెలియజేస్తున్నాం. తెలియజేస్తూ అదే రకంగా ఆ యొక్క హత్యను రాజకీయ హత్యగా చిత్రీకరించడానికి చేసినటువంటి ప్రయత్నాలను కూడా మీడియా ద్వారా ఎవరైతే ఈ రాజకీయ చేశారో అటువంటి అంశాన్ని కూడా మేము ఖండిస్తున్నాం. ముఖ్యంగా అక్కడ జరిగినటువంటి హత్యకు ఈ రోజు ఈ రోజు వరకు కూడా ఎలాంటి సాక్ష్యాధారాలు లభించలేదు. లభించకుండా ఏదో ఒకటి ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు పైన, తర్వాత కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క నాటకాలు ఆడ ఆడుతున్నారు.
ముఖ్యంగా ఇప్పుడు వచ్చేసి మాజీ మంత్రి అయినటువంటి కేటీఆర్ గారు హుటాహుటిన ఈ యొక్క లక్ష్మీపల్లి గ్రామానికి వచ్చేసి చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించడానికి కూడా మేము స్వాగతిస్తున్నాం. కానీ పరామర్శించడం ఒక ఎత్తు అయితే విమర్శలు అనేటివి ఆ ఏదైతే విమర్శలు చేశారో ఆ విమర్శలను తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. ఇదే కేటీఆర్ గారు గతంలో ఈ పదేళ్ల పాలనలో మీ పార్టీ చేసినటువంటి అంశాలు ఒక్కొక్కటి మీకు గుర్తుకు తేవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు కూడా పూర్తి అయినా కాలేదు. ఎన్నో రకాలుగా కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా మీరు మంచిని మంచి, చెడుని చెడు అనేటటువంటి తత్వాన్ని కోల్పోయారు. అధికారం ఉంటే ఒకలాగా, అధికారం కోల్పోతే ఒకలాగా మాట్లాడే మీ తీరును చూస్తుంటే ప్రజలు చీదరించుకుంటున్నారు. జరిగినటువంటి సంఘటన.
ముందుగా శ్రీధర్ రెడ్డి గారి యొక్క హత్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. హంతకులు ఎవరైనా కూడా అరెస్ట్ చేయాలి, న్యాయబద్ధమైన విచారణ చేయాలని జూపల్లి గారి అనుచరులుగా, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండో విషయం ఏంటంటే, ట్విట్టర్ ఎట్టేసినా అది జూపల్లి కృష్ణారావు గారు వేస్తేనే వాళ్ళ నెత్తిన ఎరిగిందన్న కాడికి వాళ్ళ కొల్లాపూర్ నియోజకవర్గంలో రాజకీయాలు నడుస్తున్నాయి. మల్లేషు హత్య కంచి మొదలు పెడితే శ్రీధర్ రెడ్డి హత్య వరకు కూడా మొత్తం కూడా పరమానందయ పరమ శుంఠల్లారా అన్నట్టు ఈ కచరా శుంఠాలంది ఇక్కడ ఉన్నటువంటి సత్యహరిశ్చంద్రుడు చెప్తే కేటీఆర్ గారు ఉరికి రావడం. కానీ దానికి ఒక పోలీసు వ్యవస్థ ఉంది, ఇన్వెస్టిగేషన్ సిస్టాలు ఉంటవి. దాని నుంచి ఎవరు అంతకులని బయట పెడతారనేటువంటిది పాలన చేసినటువంటి కేటీఆర్ గారు కానీ, అడ్మినిస్ట్రేషన్ చేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ గారు గారిని గారికి కానీ అవగాహన లేవా లేకనా, లేకపోతే బురద తల్లి రాజకీయం చేద్దామని వచ్చిండ్రో కానీ ఒకటి చెప్తా ఉన్నాం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, కేటీఆర్ గారికి, కేటీఆర్ గారి పేడు మూతికి.